Banswada నియోజకవర్గంలో ఛార్జ్ షీట్పై కేసు నమోదు చేసిన ఖండిస్తూ నిరసన అంబేద్కర్ చౌరస్తా నందు E D National Herald case Sonia Gandhi, Rahul గాంధీలపై enforcement director తప్పుడు కేసులు నమోదు చేసిన దానిని ఖండిస్తూ నియోజకవర్గంలో TPCC అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ పిలుపు మేరకు కాసుల బాలరాజ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మీద రాజకీయ కక్ష చేసి దేశంలో కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలకు ఓర్వలేక ఇబ్బందులకు గురి చేయడం సరికాదు అని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో కామారెడ్డి జిల్లా మైనారిటీ అధ్యక్షులు ఖలేక్, జిల్లా యువజన అధ్యక్షులు చిన్నారెడ్డి, సొసైటీ చైర్మన్ కృష్ణారెడ్డి, జిల్లా కోఆప్షన్ సభ్యులు Ali bin Abdullah, Guru Vinay, municipal chairman Jangam Gangadhar, Ejaz, Narla Suri, Wahab Azeem, Zaheer, Rais, Ravinder, Narasanna, Baba Hakeem, Mannan, Uday, director Sailu, Matta Sailu, Ghouse తదితరులు పాల్గొన్నారు.
ఈడీ కేసు పెట్టించి నేషనల్ హెరాల్డ్ కేసు అంటే అదేమి దొంగతనం కాదు, లూటీ చేసింది కాదు, వీళ్ళకు సంబంధం లేనటువంటి కేసును మరి ఈడీ ద్వారా పెట్టించి మరి ఈరోజు కేసులు పెట్టించి వీళ్ళకు లోపల వేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మోడీకి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు హెచ్చరిస్తున్నాం. రాబోయే దినాల్లో భూస్థాపితమయ్యే దినాలు మోడీకి వచ్చినాయి. కాబట్టి ఆ భయంతో మరి ఈరోజు కేసులు పెట్టించి మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త మోడీ, మరి ఇటువంటి కేసులు పెట్టిస్తే మేము ఊరుకునేది లేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎప్పటికప్పుడు మరి గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోరాటం చేసి మరి నిన్ను భూస్థాపితం చేసే దినాలు దగ్గరికే వచ్చినాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త మోడీ, నీ దినాలు దగ్గర పడ్డాయి. ఇప్పటికే మరి వేరే వేరే పార్టీలకు కలుపుకొని ఇవాళ ప్రభుత్వం చేసినావు. మరి ఇప్పుడు చూస్తుంటే మరి ఇంకా గ్రాఫ్ పడిపోతుంది. కాబట్టి నువ్వు ఏమి ప్రజలకు పనిచేయనటువంటి వ్యక్తివి. మరి ఇప్పుడు చూస్తున్న పదిహేను లక్షల రూపాయలు ఒక్క ఇంటికి, ఒక వ్యక్తికి పదిహేను లక్షల రూపాయలు మరి ఇస్తానన్నటువంటి వ్యక్తి ఇవాళ పదిహేను రూపాయలు కూడా ఇవ్వనటువంటి పరిస్థితిలో మరి చూసినాం. మరి బయట నుంచి ఏవైతే హవాలాలో ఉన్నటువంటి డబ్బును మరి మొత్తానికి మొత్తం బయట తీస్తా అని ఇవాళ పది సంవత్సరాలు దాటి పదకొండవ సంవత్సరం నడుస్తున్నా మరి ఈ రోజు దాకా హవాలా కేసులు బయటకు రాలే. మరి నల్లధనం అనేది ఎక్కడ పెట్టినావు? అవి నీ అకౌంట్లో పెట్టుకున్నావా, నీ నీ పెట్టెలో పెట్టుకున్నావా, నీ అల్మారిలో పెట్టుకున్నావో మాకు అర్థమైతలేదు. కాబట్టి మరి ఇటువంటి బోకస్ కేసులు పెట్టించి మా నాయకులను ఇరికిస్తే మరి కింది లెవెల్ నుంచి మడమడ మాడి మరి మొత్తం మొత్తం మొత్తంకు మొత్తం బూడిద అయిపోయే పరిస్థితి ఉంటుంది ఇవాళ బీజేపీ పార్టీ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులం, కార్యకర్తలం హెచ్చరిస్తున్నాం. ఈ కేసును విత్డ్రా చేయించుకోండి, లేకపోతే ఈ ఈ కార్యక్రమాలు ఏవైతున్నాయో గల్లీ నుంచి స్టార్ట్ అయినాయి, ఢిల్లీ దాకా పోతాయి. ఢిల్లీ దాకా పోతే మొత్తం మొత్తం మటమాయమైపోయే పరిస్థితి ఉంది బీజేపీ అని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
చేనేత హస్తకళ handlooms, handicrafts, cotton and silk expo exhibition, Bhagalpuri saris, Pochampally bedsheets, Kalamkari Kashmir silks, dress materials and saris, Gadwal చీరలు, డ్రెస్ మెటీరియల్స్, ఖాదీ వస్త్రములు, మంగళగిరి చేనేతలు, వరంగల్ టవల్స్, లుంగీలు, బెంగాలీ కాటన్ చీరలు, హర్యానా bedsheets, Jaipur tops and leggings, Kondapalli బొమ్మలు, ఒక గ్రామ్ జ్యువెలరీ, రెండు కాటన్ శారీస్ ఐదు వందల రూపాయలు, Bedsheet buy two get one free, నాలుగు ఖాదీ టాప్స్ వెయ్యి రూపాయలకు. ఈ నెల ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈడీని చేతిలో పెట్టుకుని ప్రతిపక్ష నాయకులైనటువంటి గౌరవనీయులు సోనియా గాంధీ పైన, గౌరవనీయులు కాబోయే ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి రాహుల్ గాంధీ పైన ఈడీ తోటి తప్పుడు కేసులు పెట్టి మరి ప్రజల్లో కాంగ్రెస్ పలుకుబడిని దెబ్బతీయాలనేటటువంటి ఆలోచనతో మోదీ గారు చేస్తున్నటువంటి ఈ తప్పుడు కేసులను తక్షణమే ఉప ఉపసంహరించుకోవాలి. లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఇయ్యాలది నిన్నటిది కాదు. బీజేపీ ఒక పది సంవత్సరాల పార్టీ. కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి ఇట్లా రోడ్డు మీదకి వచ్చి ఇచ్చేస్తే తరిమి తరిమి కొడుతుంది. మరి ఇది జ్ఞాపకం పెట్టుకోవాలి, మోడీ గారికి చెప్తున్నాం. మరి ఇటువంటి తప్పుడు కేసులు పెట్టి ఈడీ గారి ద్వారా మా నాయకుల మీద గిట్ల ఏదైనా ఇచ్చేస్తే ప్రతి గ్రామం నుంచి మరి చైతన్యం వచ్చి నీ ప్రభుత్వాన్ని కూలదోసే ఆ సమయం ఆసన్నమవుతున్నది. కావున జాగ్రత్తగా ఉండండి. కాంగ్రెస్ మా నాయకుల మీద స్వచ్ఛమైనటువంటి నాయకులు వాళ్ళు వాళ్ళు ఎటువంటి బోఫోర్స్ కానీ ఎటువంటి ఏదైతే మీరు పెట్టినరో అక్రమంగా కొనుగోలు చేసినారు, మరి పైసలు దురాయోగించిన అనేటువంటి విషయం మీరు తీసుకొచ్చారు. ఇది చాలా మటుకు తప్పు. మరి ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది, ఎన్ని రోజుల తర్వాత మీరు ఈ కేసును బయటకు తీసుకొస్తున్నారు? ఇది చాలా, ఎందుకంటే ప్రజలు చూస్తున్నారు. ఢిల్లీ ప్రభుత్వం కూడా ఇదే మాదిరిగా పెట్టి ఆ ప్రభుత్వాన్ని కూలవేసింది. ఈ రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మంచి సేవ చేస్తున్నటువంటి పార్టీ. మరి ఈ పార్టీ ఎదుగుతున్నదన్న భావనతోటి బీజేపీ మళ్ళీ ఇటువంటి కార్యక్రమాలు చేసి అధికారం రావాలంటున్నారు. కానీ ఆంధ్ర తెలంగాణలో ఎన్నటికీ రాదు. మరి రేవంత్ రెడ్డి గారు మరి స్వచ్ఛమైన పాలన ఇస్తున్నారు. మరి ఈ రోజు మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వంగా ఏర్పడింది. ఇది దెబ్బతీయాలనేటువంటి సంకల్పంతో మరి మోదీ గారు చేస్తున్నటువంటి దాన్ని మేము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళం ప్రతి ఒక్కరం ఖండిస్తున్నాం. మా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈ రోజు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేసినాం. మరి ఇంకా చేయబోతాం. తక్షణమే ఉప
सबसे बड़ी बात यह है कि मैं ये बता देना चाहता हूं, ना समझोगे तो मिट जाओगे बीजेपी वालों, ना समझोगे तो मिट जाओगे बीजेपी वालों, तुम्हारी दास्तां भी ना होगी दास्तानों में। अगर नहीं समझोगे तो बीजेपी का नामो निशान खत्म हो जाएगा। ये हिंदुस्तान एक सेकुलर मुल्क है और यहाँ पर हिंदुस्तान कुर्बानियों के साथ बना हुआ मुल्क है। और सबसे बड़ी बात यह है कि आज ऐसे मौके पर मैं एक बहुत अच्छी बात बताना चाहता हूँ। जमीन पे रहते हैं, जन्नत में घर बनाए हैं। जमीन पे रहते हैं, जन्नत में घर बनाए हैं। हम खुशनसीब है जो हिंदुस्तान में रहते हैं। हिंदुस्तान एक ऐसा जमहूरी मुल्क है जिसमें हर कौम को, हर मजहब को अपनी आजादी के साथ रहने का हक है। इस हिंदुस्तान में कांग्रेस पार्टी ने सत्तर साल तक हुकूमत करके तमाम कौमों को, तमाम मजहब के लोगों को लेकर जिस तरह से तरक्की की है, ये दस ग्यारह साल में ये अमित शाह और मोदी ये लोग मिलकर इस देश के ताने बाने को पूरा बिखर के रख दिया, पूरा चकनाचूर करके रख दिया। गंगा जमनी तहजीब के लिए माने जाने वाला हिंदुस्तान, जिसको सारी दुनिया में फख्र है, वैसे हिंदुस्तान को आज किसी को जो है ना ईडी बुक करा दिया, किसी को कोई और केस में फंसा दिया। इसी तरह से सोनिया गांधी जी को और राहुल गांधी जी को ईडी के जो है ना तहत गैर मामूली जो है, जो कोई माने ही नहीं रखते वैसे केसों में इनके ऊपर केस करके इनको अरेस्ट करने की कोशिश की जा रही है। आज बीजेपी गवर्नमेंट बौखलाहट की शिकार है। हर जगह से उनको जो ऐसे ऐसे कानून, ऐसे ऐसे तरीके अपना रही है, जिससे जो है ना कई कौमें, कई जात और कई जो है ना लोग परेशान है। इसी परेशानी की वजह से उनको कुछ सुधर रहा नहीं है। बौखलाहट के शिकार होकर आज इन लोगों पर केस कर रही है और इनको परेशान करने की कोशिश कर रही है, लेकिन ये होने वाली बात नहीं है। आज ये धरना एक गली से और एक मुकाम से एक डिवीजन से शुरू हुआ है, ये पूरे हिंदुस्तान के अंदर हलचल मचा देगा और हमारे कायदीन को बचाने के लिए और उनको जो है ना इस केसों से बचाने के लिए हम एड़ी चोटी का जोर लगाकर हुकूमत की जो है ना मंजिलों को, उसकी बुनियादों को हिला देंगे। और आज हम ये बता रहे हैं कि जय कांग्रेस, जय जय कांग्रेस, सोनिया गांधी जिंदाबाद, राहुल गांधी जिंदाबाद, పోచారం సీనన్న నాయకత్వం, బాలరాజన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
చేనేత హస్తకళ handlooms, handicrafts, cotton and silk expo exhibition, Bhagalpuri saris, Pochampally bedsheets, Kalamkari Kashmir silks, dress materials and saris, Gadwal చీరలు, డ్రెస్ మెటీరియల్స్, ఖాదీ వస్త్రములు, మంగళగిరి చేనేతలు, వరంగల్ టవల్స్, లుంగీలు, బెంగాలీ కాటన్ చీరలు, హర్యానా bedsheets, Jaipur tops and leggings, Kondapalli బొమ్మలు, ఒక గ్రామ్ జ్యువెలరీ, రెండు కాటన్ శారీస్ ఐదు వందల రూపాయలు, Bedsheet buy two get one free, నాలుగు ఖాదీ టాప్స్ వెయ్యి రూపాయలకు. ఈ నెల ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.
ఇవాళ ఏదైతే బీజేపీ ప్రభుత్వం దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తూ, ప్రతిపక్ష పార్టీలను మనుగడ లేకుండా చేస్తూ, వాళ్లపై తప్పుడు కేసులు బనాయించడము, అందులో భాగంగానే గౌరవనీయులు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ మరియు ప్రియాంక గాంధీపై ఏదైతే ఈడీ కేసులు బనాయించారో, ఇది బీజేపీ ప్రజాస్వామ్యాన్ని, సంవిధాన్ను, మన భారత రాజ్యాంగాన్ని ఖూనీ చేస్తుంది అని చెప్పడానికి నిదర్శనం. వాళ్ళు ఎలాగైతే దేశంలో ప్రతిపక్షం లేకుండా ఉండాలి, మేమే అక్రమంగా రాజ్యం చేయాలి. ఇవాళ దేశానికి స్వతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ కుటుంబం మొత్తం భారతదేశం స్వతంత్రం తెచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ భారతదేశంలో ఏదైనా పనులు చేసినవి ఉన్నాయంటే ఆ కాంగ్రెస్ ఫ్యామిలీ తప్పితే ఈ నరేంద్ర మోడీ గాని నరేంద్ర మోడీ గారు కానీ ఇంకా వేరే వారు కానీ ఎవరు చేసిన పనులు కూడా లేవు. వాళ్ళ పేరు భారతదేశం అనగానే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అనగానే రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ మరియు ప్రియాంక గాంధీ మరియు గాంధీ, మహాత్మా గాంధీ వారి పేరు తప్పితే వీళ్ళు ఎంత చేసినా మా పేరు రావడం లేదు, మాకు మనుగడ లేదు, మా పార్టీలకు మనుగడ లేదని భావనతో ఈ బీజేపీ విషపూరిత కుట్రలతో ఈ గాంధీ కుటుంబాన్ని లేకుండా చేయాలని ఏదైతే చేస్తుందో అది ఏనాటికి సాధ్యం కాదు. ఎందుకంటే దేశం భారతదేశం అనగానే మహాత్మా గాంధీ పేరు గుర్తు చేస్తారు కాబట్టి ఒకటి గుర్తు పెట్టుకోవాలి, నరేంద్ర మోడీ గారు మాట్లాడితే ఎక్కడన్నా ప్రపంచ విశ్వ గురువు డిజిటల్ ఇండియా అని మాట్లాడతారు. ఇవాళ నేను అడుగుతున్నా మోడీ గారికి, డిజిటల్ ఇండియా ఎందులో ఉన్నాం మనం? డిజిటల్ ఇండియా ఇందులో మనం వాడుతున్న ఏ ఒక్క వస్తువు కూడా మన ఇండియాది కాదు, మొత్తం పొరుగు దేశాలది. మరి నీ ఇండియాలో తయారైంది ఏదిరా బాబు? ఏది తయారు కాలే ఇండియాలో? ఇవాళ నరేంద్ర మోడీ గారు వాడుతున్న ఫోన్ ఫారెన్ది, ఆయన కళ్ళ ఉన్న అద్దాలు ఫారెన్, ఆయన వాడుతున్న బట్టలు ఫారెన్లు, ఆయన వేసుకున్న చెప్పులు ఫారెన్, ఆయన తిరుగుతున్న కారు ఫారెన్ది. మరి విశ్వగురు ఎందులో మనం? ఏది మన డిజిటల్ ఇండియా? ఏది సాధించినాం మనం? ఏది సాధించలేదు. ఇప్పుడు ఈ భారతదేశంలో ఈ పదకొండు సంవత్సరాలు ఏదైతే నాశనం పట్టించినో నరేంద్ర మోడీ, ఇంత కూడా ఏ గవర్నమెంట్ లో ఏ ప్రభుత్వంలో ఇంత నాశనం కాలే. ఇవాళ మనం దేశం అట్టడుగు స్థాయికి మన భారతదేశం పోయింది. ఈ ఈ విషయాలన్నీ ప్రజలను దృష్టి మళ్లించడానికి, ఇటువంటి విషయాలు ప్రజల దృష్టికి పోకూడదని, మేధావుల దృష్టికి పోకూడదని, చదువుకున్న విద్యార్థుల దృష్టికి పోకూడదని ప్రతిపక్షాల వాళ్ళ వాళ్ళపై తప్పుడు కేసులు మరియు విభజించి పాలించు అని ప్రజల మధ్య చిచ్చు పెట్టి మత విద్వేషాలు సృష్టించి ఇలాంటి రాజకీయాలు చేసుకుంటూ పబ్బం గడుపుతుంది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఈ విషయాన్ని ఇవాళ చదువుకున్న పిల్లలు గాని, చదువుకున్న మేధావులు గాని, భారతదేశంలో ఉన్న మేధావులు గాని దీనంతా గమనిస్తున్నారు. వారు గమనిస్తున్నారు కాబట్టి వీళ్ళు ఏదో ఒకటి వాళ్ళ మూడ్ను డైవర్ట్ చేయడానికి, ప్రజల మూడ్ను, యువత మూడ్ను డైవర్ట్ చేయడానికి తప్పుడు కేసులు బనాయించి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలకు తెలిసిపోయింది, ప్రజలు దీన్ని గ్రహించారు. ఖచ్చితంగా మీకు రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తూ నామరూపంగా లేకుండా చేస్తారని మనవి చేస్తూ, ఏదైతే కేసులు చేశారో ఈ కేసులపై మీరు వెంటనే దీన్ని కేసులు ఉపసంహరించుకొని గాంధీ ఫ్యామిలీకి క్షమాపణ చెప్పకుంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గాని, సామాన్య ప్రజలు గాని, ఎందుకంటే వాళ్ళ గాంధీ దేశం కోసం పోరాటం చేసిన ఫ్యామిలీ కాబట్టి ఖచ్చితంగా మీపై తిరగబడి మిమ్మల్ని రోడ్ల మీద తిరగనీయకుండా బట్టలు కూడా తీసి కొట్టే పరిస్థితి ఎదురవుతుందని నేను ఈ సభాముఖంగా మనవి చేసుకుంటూ ఖచ్చితంగా కేసును విత్డ్రా చేసుకోవాలని కోరుకుంటూ Congress party, Congress party, Narendra Modi, Narendra Modi, Narendra Modi, Narendra Modi, Narendra Modi.
के अंदर कांग्रेस पार्टी की आवाज पर धरना प्रोग्राम दिया जा रहा है। ये धरना प्रोग्राम का मकसद ये है, हिंदुस्तान के अंदर बाआवाज़ बुलंद आवाम की तकलीफ दूर करना, नफरतें दूर करना, मोहब्बत से चलना का पैगाम जो कांग्रेस पार्टी सोनिया गांधी, राहुल गांधी ने किए हैं, उन्हीं के ऊपर हमारा राज चलना, हमारा आइन में भी बदलना के खातिर जो आज सोनिया गांधी जी, राहुल गांधी जी को जिस केस में मुलविस किया गया है, दरअसल उनका अपना डर है। लेकिन कांग्रेस पार्टी और जितने भी सेकुलर जमात सेकुलर जमातें हैं, सबकी आवाज है कि ये गांधी फैमिली साफ सुथरा फैमिली, जिन्होंने पचहत्तर साल तक हिंदुस्तान को अवाम भाईचारगी लेकर चली सो पार्टी है, जिसके अब इस वक्त जिम्मेदार जो है उन्हीं को इसके अंदर मुलविस किया जाए तो ये हमारे पूछने के लिए और कोई आवाज नहीं रहती। ये उनका प्रोग्राम है। ये प्रोग्राम कांग्रेस के वर्कर से लेकर अवाम आदमी तक इसकी एहतजाज जब कभी भी हो करने के लिए सब तैयार रहेंगे। कांग्रेस पार्टी, राहुल गांधी।